ఓటు మాకే వేయాలి.
మీకే వేస్తాం ఓటు.
బాబు నమస్తే. ఓటు మాత్రం మాకే వేయాలి.
తప్పకుండా మీకే వేస్తాం.
అప్పుడు మా తాత ఓడిపోయిండు, మా బాపు ఓడిపోయిండు.
మాకు మందు డబ్బులు కావాలి మాకు.
డబ్బులు ఇస్తా, మీకు కావాల్సిన మందు ఇస్తా, ఎంత ఖర్చు కానా సరే మొత్తం ఊరంతా నాకే ఏకంగా ఎన్నుకుంటారు, నన్నే సపోర్ట్ చేస్తారు, నాకే సపోర్ట్ చేస్తారు.
అవన్నీ ఇచ్చినట్టయితే తప్పకుండా మీకే ఇస్తాం ఓటు.
కాబట్టి మీరు అందరు నాకు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఆనాడు మా తాత ఓడిపోయిండు, తర్వాత మా బాపు ఓడిపోయిండు, తర్వాత నేను లేవాడు. దయచేసి నాకే గెలిపియాలి, నాకే ఓటేయాలి
మాకు ఇదిగో మందు
మందు డబ్బులు ఇస్తాం మేము,
ఖచ్చితంగా.
మందు
తప్పకుండా మీకే ఇస్తాం.
తప్పకుండా నీకు మందు కావాలంటే మందు ఇస్తా, పైసలు కావాలంటే పైసలు ఇస్తా, ఎంత ఖర్చు కానీ నన్ను మాత్రం గెలిపియాలి.
గంతే బస్. మొత్తం నిన్ను గెలిపిస్తాము పక్కా.
తప్పకుండా బాబు, తప్పకుండా బాబు. బాబు ఓటు నాకే వేయాలి బాబు, ఓటు మర్చిపోకు జరా.
జై సత్యమైన గుర్తుకే.
అమ్మా ఓటు ఓటు జర నాకే ఓటు, మర్చిపోకు.
వాళ్ళు చికెన్ తెచ్చిండ్రు, ఇచ్చిండ్రు. మరి నువ్వేం తెచ్చినావు?
నేను మటన్ వస్తున్నా.
ఎంత తెస్తాను?
మటను అర్ధ కిలో మటన్ కొట్టిస్తాను నీకు, అప్పుడు పంపిస్తా.
అర్ధ కిలో ఎవరి ముక్కులో పెట్టాలి? నాకు ఐదుగురు కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనుమరాన్లు, ఎవరి ముక్కులో పెట్టమంటున్నావు?
అరే వీరా, ఒక కిలో మటన్ కొట్టిరు అప్పుడు మీటర్ మటన్ పంపి.
కిలో మటన్ తెచ్చితా.
అట్లా అంటే లెక్క, అట్లా అంటే లెక్క.
పంపిస్తాం జర ఓటు అయితే.
ఏం మర్చిపోకు.
అవ్వా మర్చిపోకు.
సరే సరే.
అవ్వా
ఏయరు వాళ్ళు ఓట్లు.
తమ్ముడు, తమ్ముడు ఓటు మాత్రం నాకేయాలి తమ్ముడు.
ఓటు ఎత్తగాని ఎత్తగాని రాత్రి నాకు మందు ఏ మందు పంపినావు నువ్వు?
ఓటు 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 నాకేయాలి తమ్ముడు. ఏమందా
ఫస్ట్
ఐపీ పంపించినా.
అయిపోయి పంపించిన
నేను ఐబీ తాగేటోళ్ళకి ఏమడుతున్నా? నేను బ్లెండర్ ప్రైడ్ తాగుతా, బ్లెండర్ ప్రైడ్, బ్లెండర్ ప్రైడ్ తాగుతా.
బెండర్స్ స్ప్రైట్ పంపిస్తా తమ్మి.
నేను ఐబీ తాగుతా నేను.
ఇగో బెండర్స్ స్ప్రైట్ పంపిస్తా తమ్మి.
నా వాడు చీప్ ఇక్కడ తాగేటోడే. ఐపీ పంపించిన.
ఏయ్, ఎవర్రా చీప్ లిక్కర్ తాగేటోడు? చీప్ లిక్కర్ తాగేటోళ్ళకి ఏమడుతున్నా నేను? బ్లెండర్ ప్రైడ్ తాగుతా, బ్లెండర్ ప్రైడ్.